హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే 4వ తారీఖు 6వ నెల 2025వ సంవత్సరం. వారం చూసుకున్నట్లయితే బుధవారం. టైం చూసుకున్నట్లయితే 3 గంటలు అయితే అవుతుందండి. ఈరోజు వచ్చండి, ఇవాళ ఆల్రెడీ రెండు కార్లు జనరల్ సర్వీసింగ్ చేపిస్తూ వీడియో తీశాను. అలాగే ఇది కూడా అమ్మినటువంటి కారే తిరుపతి వాసులకైతే అమ్మటం జరిగింది. ప్రసాద్ గారికి, హరిప్రసాద్ గారికి అయితే అమ్మటం జరిగిందండి. 2015 car, first owner car, insurance ఉంది, 3 కీస్ అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే 63,000 తిరిగినటువంటి car, Hyundai Xcent SMT variant. Tyres కూడా దాదాపుగా 70% టైర్స్ అయితే ఉన్నాయండి. ఈ కారు వైట్ కలర్ కార్ అండి. ఈ కార్ని నేను హరి ప్రసాద్ గారికి అయితే తిరుపతి వాసులకైతే అమ్మటం అయితే జరిగింది 2,80,000 రూపాయలకి. కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అదనం అండి. అలాగే చూసుకున్నట్లయితే ఈ కారుకి కారుతోనే స్క్రీన్ అయితే వచ్చిందండి. ఓనర్ గారు ఆల్రెడీ స్క్రీన్ వేపిస్తే, కెమెరా లేకపోతే కెమెరా వేపించాను నేను. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్లు వేపించానండి. అన్నకి హరిప్రసాద్ గారి కింద లైట్స్ కావాలంటే లెగ్స్, మనం లెగ్స్ పెట్టుకుంటాం కదా, లైట్స్ కావాలంటే లైట్స్ అయితే వేపిస్తున్నాను. ఒకసారి చూడొచ్చండి. సీట్ కవర్స్ అయిపోయాయి. అలాగే మ్యాటింగ్ కూడా వేపించడం జరిగింది, చూడొచ్చు. 2,80,000 రూపాయలకి బండి అమ్మాను. కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అదనం అండి. అలాగే చూసుకున్నట్లయితే వెనకాల చూడొచ్చు. వెనకాల చూసుకున్నట్లయితే బంపర్ కూడా వేయించాను, రివర్స్ కెమెరా వేయించానండి. బాడీ కవరు, ఈ బండికి బాడీ కవర్ కావాలంటే బాడీ కవర్ వేపిస్తున్నాను. అలాగే వీళ్ళ ఫ్రెండ్ది చెవర్లైట్ సేల్ కారుకి కూడా బాడీ కవర్ కావాలంటే అది కూడా ఆర్మీ కవర్ అయితే వేసి పంపిస్తున్నాను. అలాగే ఈ కారుకి ఎల్ఈడి లైట్స్ కూడా వేపించడం అయితే జరిగిందండి. 2,80,000 రూపాయలకైతే అమ్మటం అయితే జరిగింది. 2015 హుండై ఎక్సెంట్. ఈ కారుకి చాలా కాల్స్ అంటే విపరీతమైన కాల్స్ అయితే వచ్చాయండి. ఇది నేను వాట్సాప్ గ్రూప్లో పెట్టాను, యూట్యూబ్లో పెట్టలేదండి. కొన్ని యూట్యూబ్లో పెడతాను, నాకు టైం కుదరట్లేదు. వాట్సాప్ గ్రూప్లో పెడితే గ్రూప్ ద్వారా సేల్ అయిపోయిందండి. ఒకవేళ మీరు గ్రూప్లోకి రావాలనుకుంటే మాత్రం 9059404085 ఈ నెంబర్కి గ్రూప్ లింక్ సెండ్ మీ అని పెడితే మాత్రం గ్రూప్ లింక్ అయితే సెండ్ చేయడం అయితే జరిగిద్దండి.